హాయ్ హలో అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic gardening with Rachana. మన దగ్గర ఉన్న ఒక్క చామంతి మొక్క నుండి చాలా మొక్కలైతే రెడీ చేసుకోవచ్చండి. అది ఏ విధంగా రెడీ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడైతే చామంతి మొక్క నుండి అయితే కటింగ్స్ అయితే తీసుకుంటున్నానండి. చామంతి కొమ్మలు కట్ చేసుకుంటున్నాను. చామంతి మొక్క నుండి ఇలా కొమ్మలు అయితే కట్ చేసుకుంటున్నాం కదండి. ఇవైతే 5 to 6 inches వరకు అయితే ఉండాలి. ఇంకా ఇలా కొమ్మలు కట్ చేసుకుంటున్నాం కదా, చెట్టు పాడవుతుందేమో అని మాత్రం అనుకోవద్దు. మరి ఇంకా మనం ఇలా కొమ్మలు కట్ చేస్తుంటే ఇంకా బుషిగా రెడీ అవుతుందండి. ఇక్కడ నేను ఆయిల్ can తీసుకున్నానండి. ఇదైతే ఒక 5 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. ఇంకా డ్రైన్ హోల్స్ మంచిగా పెట్టేసుకొని ఇంకా ఇందులో అయితే మొత్తం ఇసుకే తీసుకున్నానండి. చూడండి, ఇసుకే మొత్తం ఇదంతా. మనం ఇందాక కట్ చేసుకున్న చామంతి కొమ్మలు అయితే ఇంకా కింద కిందన ఉన్న ఆకులన్నీ తీసేసుకోవాలండి. ఇంకా ఆకులు అయితే ఉంచకూడదు. కింద కిందన ఆకులన్నీ తీసేసి ఇంకా పైన చిగురు మాత్రమే ఉంచాలండి. ఒక 2-3 ఆకులు అలాగే ఉంచేయాలి. ఇంకా కింద ఆకులన్నీ కట్ చేసేయాలి. చూడండి, ఇలా మొత్తం అయితే తీసేస్తున్నాను. ఇంకా ఆకులన్నీ తీసేసుకొని అయితే కొమ్మలు పెట్టుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. మనం ఇలా చామంతి కటింగ్స్ పెట్టుకునేటప్పుడు మీకు 2 అవసరం అయితే ఒక 4 అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఒకటి వచ్చినా ఒకటి రాకున్నా ఇంకొకటి అయితే వస్తుంది కదండి. ఇంకా మనకు అవసరం ఉన్న దానికంటే ఒక 2 ఎక్కువే పెట్టేసుకోండి. ఇంకా వస్తే అన్నీ వస్తాయి, ఇంకా రాకపోతే ఏదన్నా ఒకటి పోతుంది కదండి అందులో. ఇంకా వచ్చినా కానీ అన్నీ వచ్చినా కానీ ఇంకా అవసరం ఉంటే మనం పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంకా మనకు తెలిసిన వారికి ఎవరికైనా ఇవ్వచ్చు. అందుకని మనకు అవసరం ఉన్న దానికంటే ఒకటి ఎక్కువే పెట్టేసుకోండి. ఇంకా కొమ్మలకి కిందన ఉన్న ఆకులన్నీ తీసేసాను. ఇక్కడ చూడండి, నేనైతే అలోవెరా తీసుకున్నాను. ఇలా మనం పెట్టుకునే కటింగ్స్ అన్నింటికి ఇంకా ఇలా అలోవెరా అయితే పెట్టేసి ఇంకా నాటు వేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుంటే ఏంటంటే ఖచ్చితంగా వస్తాయండి. 1-2 అలా పోయినా కానీ ఎక్కువ శాతం అయితే వస్తాయండి. అలోవెరా పెట్టకున్నా కూడా వస్తాయి, కానీ ఇంకా ఉంటే మాత్రం అలోవెరా అయితే ఖచ్చితంగా పెట్టేసుకోండి. నేనైతే ఇలా అలోవెరా పెట్టేసి అయితే పెట్టేస్తున్నానండి. ఒక 20-25 డేస్లో అయితే వీటికైతే రూట్స్ అయితే బాగా వచ్చేస్తాయండి. ఇక్కడ సేమ్ ఇందాకే తీసుకున్న బాక్స్ లాగా 5 ఇంచెస్ బాక్స్ అయితే తీసుకున్నానండి. ఇందులో అయితే నార్మల్గా గార్డెన్లో వాడే మట్టే తీసుకున్నాను. పశువుల ఎరువు ఇంకా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కలుపుకున్న మట్టి అండి ఇది. కొన్నేమో ఇసుకలో పెట్టుకున్నాను కటింగ్స్, కొన్నేమో ఈ మట్టిలో పెట్టుకుంటున్నానండి. ఇలా అయితే 2 విధాలుగా పెట్టుకుంటున్నాను కటింగ్స్ అనేవి. ఇలా అయితే పైన మొత్తం వాటర్తో మట్టి అంతా తడిపేసి ఇందాక పెట్టుకున్నట్టుగా కటింగ్స్ అయితే పెట్టుకున్నానండి ఇందులో కూడా.
ఇదిగోండి, నేను కటింగ్స్ చేసి కొమ్మలతో పెట్టుకున్న మొక్కలండి ఇవి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇదైతే ఇసుకలో పెట్టుకున్న కొమ్మలండి. చూడండి ఎంత బాగా చిగురులు వచ్చేసినాయో. కరెక్ట్ నేను ఈ వీడియో చేసేటప్పటికి నేను ఈ కొమ్మలు పెట్టేసి అయితే 30 డేస్ అవుతుందండి. ఇంకా 25 డేస్కి అలా చూద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అప్పుడైతే నాకు వీలు కాక ఇంకా ఒక 5 డేస్ అయితే ఎక్కువ ఉంచాల్సి వచ్చింది. చూద్దామండి ఇంకా రూట్స్ ఎలా వచ్చినాయో ఇవి కొమ్మలకైతే. ఇంకా మనం ఇలా కొమ్మలు తీసేటప్పుడు అయితే పైనుంచి అయితే వాటర్ అయితే చల్లుకోవాలండి. ఖచ్చితంగా వాటర్ చల్లుకొని రూట్స్ ఎలా ఉన్నాయో అయితే చూసుకోవాలి. ఇదిగోండి ఈ వీటికి కూడా ఇది మట్టిలో పెట్టుకున్న కొమ్మలండి. పైనుంచి చిగుర్లు అయితే చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇదైతే ఇసుకలో పెట్టుకున్నామండి. చూద్దామండి ఇప్పుడైతే. వావ్, ఎంత చక్కగా వచ్చాయో, ఎంత బాగా వచ్చాయో. ఇంకా నేను ఒక 5 డేస్ లేట్ చేసేసరికి వావ్, దీనికైతే చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా నేను ఒక 5 డేస్ లేట్ చేసేసరికి ఏమోనండి ఇంత చక్కగా వచ్చాయి, ఇన్ని గానం వచ్చాయి. ఇన్ని వస్తాయని అయితే నేను అనుకోలేదు. రూట్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదైతే ఇసుకలో వండి ఇవి. నేనైతే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క 4 అయితే కొమ్మలు పెట్టుకున్నానండి. ఇంకా నాలుగింటికి 4 ఎంత చక్కగా రూట్స్ వచ్చాయో చూడండి. ఇలా రూట్స్ వచ్చిన ఈ కొమ్మల్ని ఇంకా మనం ఎందులోనైనా నాటుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అయితే చూద్దామండి. ఇంకా చామంతి కొమ్మలతో పాటు పచ్చిమిర్చి నారు కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. వావ్, ఇందులో కూడా బాగా వచ్చాయండి. ఇంకా మట్టిలో అయితే కొన్ని తక్కువే వచ్చాయని చెప్పుకోవాలి. ఇంకా ఇసుకలో పెట్టుకున్న అయితే బాగా వచ్చాయండి రూట్స్ అయితే. ఇంకా దీనికైతే ఒక 2 వచ్చాయి అంతే. ఇంకొకటి చూద్దాం. దీనికి కూడా 1 2 అలా వచ్చాయి అంతే. దీనికి బాగానే వచ్చాయండి. ఒక 2 అయితే బాగా వచ్చాయి, ఒక రెండింటికి కొన్నేమో రాలేదు. ఇంకా మట్టిలో పెట్టుకున్న దానికి ఇసుకలో పెట్టుకున్న దానికి డిఫరెంట్ ఇదే అండి. ఇంకా రెండింటిలో పెట్టుకున్నవైతే రెండింటికి రెండు అయితే సక్సెస్ అయ్యామండి. ఇవి కూడా సక్సెస్ అయ్యాయి, కానీ ఇంకా అంతా ఎక్కువగా రాలేదు రూట్స్ అంతే, కొంచెం మాత్రం వచ్చాయి. ఇవైతే చూడండి, నాకు వీళ్ళని చూస్తే అయితే భలే హ్యాపీ అనిపిస్తుంది. చాలా చక్కగా వచ్చాయి ఇసుకలో పెట్టుకున్న వాటికి రూట్స్ అయితే. ఇంకా ఇవైతే నాటు వేసుకుందామండి ఇప్పుడైతే. ఇంకా ఈ పచ్చిమిర్చి నారు తీసి వేరే దగ్గర అయితే నాటు వేయాలి. ఇందులోనే ఒక చామంతి కొమ్మ అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా వేరే చోట్ల కూడా కొన్ని పెట్టేసుకుంటాను. ఇంకా ఇదైతే పింకు అండ్ వైట్ చామంతి అండి. చాలా పెద్దగా వస్తుంది ఫ్లవర్ అయితే. ఇంతకుముందు మన వీడియోస్లో కూడా ఈ చామంతి ఫ్లవర్స్ అయితే చూపించాను.
ఇంకా ఇక్కడైతే 2 కూలింగ్స్ బాటిళ్ళల్లో అయితే చామంతి కటింగ్స్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా అన్నీ ట్రై చేశాను కూలింగ్స్ బాటిల్లో, కానీ ఈ చామంతి మొక్కలు అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడైతే ఇందులో పెట్టేసుకుంటున్నానండి. ఇంకా రెండింటిలో పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి కదండి, అవైతే వేరే చోట్ల పెట్టుకుంటాను. ఇంకెవరైనా మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా వేస్ట్గా పడేసే 2 లీటర్స్ కూలింగ్స్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్లలో కానీ ఏ మొక్కలు పెట్టుకున్నా చక్కగా వస్తాయండి. ఇంకా ఈ చామంతి మొక్కలు ఎలా వస్తాయో మరి చూడాలి, ఇంకా ఫ్లవర్స్ ఎలా వస్తాయి అనేది. ఇంకా మీరు ఎవరైనా ఇలా చామంతి కటింగ్స్తో ఇలా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇంకా వర్షాలు అవి పడుతున్నాయి కదండి, మంచిగా వస్తాయి ఇప్పుడైతే. ఇంకా సీజన్ వచ్చే వరకు అయితే ఇప్పుడు పెట్టుకుంటే ఇంకా సీజన్ వరకు అయితే ఫ్లవర్స్ అయితే బాగా వస్తాయి. ట్రై చేయాలనుకున్న వాళ్ళైతే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.